Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ Pebbair market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మార్కెట్లో ఈరోజు అనగా జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ఆవుల రేట్లు చూద్దాం. మరి
తినిపా మావాడే కదా తర మనవాడే పోయింది.
పోయిందా బాలకృష్ణ? ఇది ఎంత పోయింది?
ముప్పై ముప్పై ఆరున్నర.
ముప్పై ఆరున్నర, థర్టీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కు సేల్ అయిందట. ఎవరు కొన్నోళ్ళు? ఎవరు ఎవరు మీది?
ఎల్టూరు ఎల్టూరు
యా ఎల్టూరు?
ఈ ఎల్టూరు కొత్తకోట.
ఇది పెద్దమందడి మండలం, పెద్దమందడి మండలం, ఎల్టూరు, వనపర్తి జిల్లా వాళ్ళు కొన్నారు. థర్టీ సిక్స్ థౌజండ్ పేదుడ.
మళ్ళీ దూరం లేకుండా వచ్చావు.
ఈడ కూడా ఆవులు ఉన్నాయి, సూడి ఆవులు ఉన్నాయి, చూద్దాం వీటి రేట్ ఏందో. ఏ సత్యనారాయణ, ఎట్లా ఇవి? రెండింటికి లక్ష పది. రెండు కట్టినా అరక గుంటక కూడా అవుతాయి రెండు. ఎన్ని ఈతలు ఆవు ఉంటుంది ఇది? ఇది ఇంతే రెండో ఈత అవుతుంది, అది రెండు అంతే. ఎన్ని నెలలు ఎన్ని రోజులు అవుతుంది ఇది? నెల ఇరవై రోజులు అవుతుంది, మూడు నెలలు పడుతుంది అవుతుంది. ఎవరికన్నా అడిగిరే మళ్ళీ రేటు గిట్లా? ఎనభై ఐదు వేలు ఆల్రెడీ అడుగుతుండ్రట. నువ్వెంతలో ఉన్నావు? లక్ష అయితే ఇద్దాం అనుకున్నావు. జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణ వ్యాపారం చేస్తారు, ఎప్పుడు ఆవులు పట్టుకొస్తాడు. నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికన్నా ఆవులు కావాలంటే ఈ సత్యనారాయణ కాంటాక్ట్ చేసుకోండి. ఇది మీదేనా? ఇది ఎంత ఉంటుంది దానికి రేటు? రెండు ఆవులు, రెండు మీవే కదా అవి కూడా. ఎంత ఇది ఎంత ఉంటుంది?
జాంకు కూడా పెట్టండి.
ఏ పెడతలేవు చెయ్యి.
జాంకు ఇప్పటికి ఇరవై ముప్పై మంది విండిండ్రు.
ఇరవై ముప్పై మంది వినిరా, ముప్పై మంది వినిరాట.
ముప్పై మంది విండిండ్రు.
మళ్ళీ అది ఇదవుతుందట మన
మూదా పట్టుకోరా పట్టుకుంటావు.
కనుమయాల.
అరే నీ మూదా మాట రెండు గట్ల పట్టుకొని గట్ల పోయి
పాలు ఉండని కదా.
ఓ, ఆయన ఎంత భయపడుతున్నాడు. అబ్బో లేదులే.
కట్టిందిలే కానీ
ముందు అంటే దాని కొడుకు వస్తుంది. నేను మనం నువ్వు తెంపినాను.
కట్టింది.
వాళ్ళు కట్టింది కట్టిందిలే.
అట్లేనా ఎవరు దాన్ని
అడగా చెప్పనా?
ఎంత రేట్ ఎట్లా దీనికి ఒక్కదానికి యాభై ఎనిమిది వేలు.
యాభై ఎన్ని చెప్పినానా?
ఎన్ని ఈతలు అయింది ఇంతవరకు?
ఇప్పుడు ఇంత రెండు రెండు అవుతుంది. ఇప్పుడు రెండు అవుతుంది.
ఇప్పుడు ఇంతనే రెండో ఈత. అయితే అడిగిరే ఎవరన్నా?
అడిగినా నలభై ఆరు అడిగిండు.
ఎట్లా అడిగిరే? నలభై ఆరు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు?
యాభై రెండుకి అయితే పట్టిస్తాను.
యాభై రెండు అయితే పట్టిస్తావు. అవతలది అవతలది ఏంది?
అసలు యాభై ఐదు చెప్పినా అన్నది అడగలే.
యాభై ఐదు వేలు కట్టిందా అది కూడా?
అది
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
Nine seven zero one seven three four seven three zero.
Three zero. ఎవరికన్నా ఆవులు కావాలంటే బేరం చేస్తుంటాడు, మస్తు ఆవులు పట్టుకొస్తాడు.
పట్టుకపోయిరా అవును.
మనిషితో ఎప్పుడు నాలుగైదు ఆవులు అయితే ఉంటాయి. ఫండ్స్ ఈడ కూడా ఆవులు ఉన్నాయి, ఇది చూద్దాం. పెద్దమదనూరు లాగా ఉంది అనేది చూద్దాం. యా ఊరు ఏం కథ మర్చిపోయినట్లు చూద్దాం. యా ఊరు యా ఊరు మనది? పెద్దమదనూరులేనా? నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత ఉంటాయి రేటు వీటికి? అక్కడ నుంచే బాగుంది. లక్ష పది. గడాలు పోయినట్లున్నాయి. కట్టినా మళ్ళీ ఇప్పుడు నేత సూడి లాక్కుంది. ఎన్ని మూడు నెలలు ఉంటుందా?
నమస్తే.
మూడు నెలల సూడి. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎట్లా ఆడుతున్నారు? తొంభై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? లక్ష లక్ష ఐదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బాలరాజ్. నెంబర్ చెప్పు బాలరాజ్. తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి, ఈయన వ్యాపారం చేస్తాడు.
చెప్పు.
నేను వాడుకోలేదు. నేను చెప్పిన నేను చెప్పిన
నలభై ఐదు నలభై ఐదు
ఆ? ఏంటి డెబ్బై
అడిగిన కాడికి ఇస్తే నేను చెప్పిన కాడికి
ఎంత ఎంత అడుగుతున్నావు? ఎంత అడుగుతున్నావు?
ఎంతనో అడిగినా కానీ అవి అవి ఎలా మంచి
ఏ ఆయన వీడియో తీస్తున్నా
ఏ ఎంత ఆడితే నేనేం పోటీ అని రాను, కానీ ఎంత అడుగుతున్నాను?
అడిగినా డెబ్బై వేలు చెప్తున్నాడు. డెబ్బై వేలు చెప్తా.
డెబ్బై వేలు చెప్తే నువ్వెంత అడుగుతావు?
నలభై ఐదు అన్నా కానీ అడిగిస్తాడా కానీ
రెండింటికి నలభై ఐదు నువ్వు అడుగుతున్నావా? వాళ్ళు డెబ్బై వేలు చెప్తే వీళ్ళు అడిగేటోళ్ళు నలభై ఐదు వేలు అడుగుతుండ్రు.
మెడ మెడ గడెం గడెంది కాదు.
సుళ్ళతో లేవు, సుళ్ళతో ఉంటానా?
సొమ్ము పేరే లేదు. నలభై ఐదు.
ఎంత చెప్తున్నావు ఆవుకు?
అరవై ఐదు చెప్పినా.
అరవై ఐదు చెప్తే వాళ్ళు నలభై ఐదు అడుగుతుండ్రా. కట్టిందా మళ్ళా? కట్టిందా?
కట్టింది నాలుగు నెలలు.
నాలుగు నెలల కట్టు. ఎన్ని తల్లి ఆవు?
రెండో ఈత
ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఎన్ని ఇచ్చింది పాలు అప్పుడు?
రెండు లీటర్లు ఇస్తుంది.
పూటకు రెండు లీటర్లు, పొద్దున రెండు సాయంత్రం రెండు.
రెండు సాయంత్రం.
యా ఊరు మనది?
మాది కొందలపాడు. యాభై ఒకటి మీరు చెప్తున్నారు. నలభై రెండు నలభై మూడు అంటే కాదని లాస్ట్ ఫైనల్ యాభై నలభై ఐదు.
నలభై ఐదు మీరు అడుగుతున్నారు ఫైనల్గా.
నలభై ఐదు బరాబర్ ఆయన యాభై ఒకటి ఆయన అంటున్నాడు.
ఇల్లు యాభై ఐదు, యాభై ఒకటి ఫైనల్.
యాభై ఒకటి లాస్ట్ అంతా అయిపోయింది. ఇప్పటి మాట ఇప్పటి మాట
ఏ ఊరు అంటే? ఏ ఊరు?
కొంతలపాడు, ఆరు కొంతలపాడు.
ఆరుకొంతలపాడు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి ఏమన్నా సేల్ కాకుంటే.
తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఏడు నాలుగు ఆరు మూడు తొమ్మిది సున్నా.
తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఏడు నాలుగు ఆరు మూడు తొమ్మిది సున్నా. ఎవరికైనా ఆవు కావాలంటే ఫోన్ చేయొచ్చు, సేల్ కాకుంటే. హలో బ్రదర్, హలో, ఎట్లా రేటు? రెండింటి కలిపి దాని దూడ ఇది మళ్ళీ కట్టిందా ఇప్పుడు ఆవు? ఎన్ని నెలల కట్టు? నాలుగు నెలల కట్టు. ఎన్ని తెలియదు ఇంతవరకు? ఇప్పుడు ఇంత నాలుగోది. ఏ ఊరు మనది? ఎల్కూర్, మల్ మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఎల్కూర్ మల్దకల్ మండల్ నుంచి వచ్చిండు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? అరవై వేలు అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు? అరవై ఐదు అయితే ఇస్తావు. నెంబరు చెప్తా చెప్పు. తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు నాలుగు ఒకటి ఎనిమిది నాలుగు ఏడు ఐదు. ఏం పేరు నీ పేరు? ఆనంద్. ఎవరికన్నా కావాలనుకుంటే ఈ ఆనంద్, మల్దకల్ మండల్, ఎల్కూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఇస్తుందా పాలు ఇన్ని అప్పుడు? ఏ అంటే రెండు పూటలు కలిపా? ఒక్క పూట నాలుగు లీటర్లు పాలు ఇస్తావు? ఏ బర్రెలు ఇవ్వవు కదా నువ్వు. నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది పూటకు. ఏ ఇవేమి ఇస్తాయి నువ్వు? వేరేవి ఇస్తాయి కానీ జెర్సీ ఆవులు ఇస్తాయి, ఇవి ఇస్తాయా? అవునా?
నమస్తే అన్న.
నమస్తే. కట్టింది ఆవు ఇది?
కట్టిందన్న.
ఎన్ని నెలలు?
ఆరు నెలల సూడు ఉందన్న.
ఆరు నెలల సూడి. ఎంత ఉంది రేటు?
రేటు యాభై ఐదు వేలు ఉందన్న.
యాభై ఐదు వేలు. నువ్వు ఆడుకున్నావు మళ్ళా?
అన్న
అడిగేటోళ్ళు ఎంత అడిగారే?
నలభై ఎనిమిది అడుగుతున్నా.
నలభై ఎనిమిది అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు? నువ్వే ఆడుకున్నావు అంటే?
నేను యాభై ఐదు అయితే ఇస్తాను.
యాభై ఐదు అయితే ఇద్దాం అనుకున్నావు. యా ఊరు మనది?
మనయా వందల బిల్
బొందలపల్లి, నాగర్కర్నూలు మండల్, నాగర్కర్నూలు జిల్లా. పేరు?
పెద్దముద్దు పెద్దముద్దున్నాడు పెద్దముద్దున్నాడు.
పెదమాదునూరు. నెంబర్ చెప్పు. Number nine seven zero four nine five two eight five eight.
Nine seven zero four nine five two eight two five eight five eight.
ఎన్ని ఈతలు ఈనింటుంది ఆవు ఇది?
అన్న రెండు ఈతలు ఇన్నింది అన్న. ఆవు పక్క పని పోతుంది, వాళ్ళ దోపల పని పోతుంది, రెండు సైడ్ల పని పోతుంది, పాలు ఒకటి
రెండు ఈతలు ఇంతవరకు ఈనిందంట. పని రెండు సైడ్లో పోతుంది, ఉల్పల దాపల పోతుందట, పాల ఒకటి కూడా ఇస్తుందట.
పాలు ఇస్తుంది అన్న.
ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ భారీ సైజులో ఉన్న ఎద్దు వలె ఉంది యావైతే, హెవీ సైజు ఉంది. మరి ఇంత కట్టిందా కట్టలేదా చూద్దాం. మరి నీది నువ్వేం పికర్ చేయకు, ఏం బెదిరుకోకు, పో, ఏం కాదు అన్నీ నువ్వు.
నువ్వేం బెదిరుకోకు.
నువ్వేం దొంగలకు వచ్చిన దాన్ని ఇయ్యడా మంచి.
ఏ
నీవు ఈ నుండి ఇంటికి పోయినా మళ్ళీ ఫోన్ చేసి వచ్చి తీసుకుపోతా.
కట్టిందా ఆవు? గంతే, ఆడేం లేదు.
కాదు కాదు, చుట్టుముట్టు మంచిగా ఉంటుంది. ఒకరికి కప్పిస్తూ నేను అదే ఫోటోలో ఒకరికి కప్పిస్తూ నేను చెప్తా
ఎంత ఆవు?
నేను చెప్తా కానీ ఇది ఇక్కడ వచ్చి ఫోటో కొడుతున్నా కదా.
ఎంత ఆవు ఎంత చెప్పు చెప్పు ఆవు ఎంత రేటు?
అవతల పోయి కొడతా ఇప్పుడు.
ఏ ఊరు మనది? ఈ ఆవు వాళ్ళది చెప్పు నాకు. పెదమదనూరు నాగర్ కర్నూలు. ఎంత ఆవుకు రేటు?
చక్క ఆగు, అడ్డ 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 ఆగు ఆగు ఆగు.
ఆగు ఆగు ఇకరా. కట్టింది ఆవు ఇంతకు ఇది? ఎన్ని నెలలు? మూడు నెలల చూడి. ఎన్ని తల్లి నింది ఆవు ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈ తావు. ఏమన్నా అంటే చేయి పెడితే గిట్లా పెట్టండి మళ్ళా.
ఏమనదు.
పెట్టే ఏమన్నది అంటున్నావా? పెట్టు. చేయి పెడితే ఏమన్నదంట పెట్టు.
పాలు పట్టించింది అంటే నువ్వు లక్ష రూపాయలు పోయింది దీని కోడే.
దీని కోడే లక్ష రూపాయలు పోయిందా?
మళ్ళీ మూడు నెలలు రెండు నెలల మూడు నెలలు అయింది కట్టి.
ఎన్ని తల్లి ఇంతవరకు ఇది?
ఇప్పుడు ఇంత మూడు అవుతా
ఇప్పుడు ఇంతే మూడో ఈత ఆవు.
మూడు అవుతా ఇష్టం వచ్చినట్టు లక్ష రూపాయలు పోయింది తర్వాత అంటే నువ్వు గడిమే నాయన.
గడెం గిట్ల పోయిందా? ఏ నీవు అంతే చెప్పకు. గడెం పోయిందా అంటే పోతే పోయిందా అని లేకుంటే లేదానే.
ఎద్దు కట్టుకోక ఆవు ఆవు పోయింది దాని తర్వాత.
గడెం బండి అన్ని రెండు తోలింది. ఏం పేరు రైతు పేరు? హనుమంతాట రైతు. ఎవరు ఆయన? నేనా? అవులే, నీవేనా అంటే రైతు? మరి ఎంత చెప్తున్నారు దీనికి?
తొంభై ఐదు చెప్తున్నాడు ఆయన.
ఓ ఒక్క మాట చెప్పండి. ఎవరు డెబ్బై ఐదు ఆడరు, తొంభై ఐదు ఆడరు.
డెబ్బై ఐదు అట్టి చిల్లర అని ఆయన చెప్తున్నాడు, తొంభై ఐదు చెప్తున్నాడు అని నేను అంటున్నా.
డెబ్బై ఐదు ఆడితే ఇచ్చలేరా? మళ్ళీ మీరే అడిగిద్దాం అనుకున్నారు, మీరే ఆడుకున్నారు మళ్ళీ ఇవ్వకుంటే.
నేను అడగలేదయా. అది దాని తర్వాత ఎద్దు పోయింది చూసినాం.
తిప్పి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి.
ఇక్కడ తిప్పురా
మరి నీవెంత ఉన్నావు అంటే లాస్ట్
ఆయన తొంభై ఐదు చెప్పిండు. ఇంకా ఆయన
డెబ్బై ఐదు అట్లా అయితే ఇస్తాం అనుకున్నా.
ఎట్లా
డెబ్బై ఐదు డెబ్బై ఆరు అయితే ఇస్తా.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు వేలు అయితే ఇద్దాం అనుకున్నాం. నెంబర్ చెప్పండి మళ్ళీ.
చెప్పు.
ఏడు ఎనిమిది
తొమ్మిది మూడు ఎనిమిది సున్నా ఆరు ఒకటి నాలుగు ఎనిమిది.
తొమ్మిది మూడు ఎనిమిది సున్నా ఆరు ఒకటి నాలుగు ఎనిమిది.
ఇగో ఈ నెంబర్కు అదే పాట వాట్సాప్లో పంపిట్లా ఒకటి పుణ్యం వస్తుంది.
ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మరి. ఎట్లా ఆవు ఎట్లా? ఏంటికి సిగ్గు అవుతుందా?
ఎవరు నాకు పట్టుకొని కదా నేను
ఏ ఏం కాదు మనిషి, నువ్వు ఏమో దొంగతనం చేస్తున్నావు నువ్వు? యా ఊరు నీది?
దాంట్లో పోతుంది కదా, అట్లా ఏమన్నా ఇబ్బంది అవుతుందని ఏదో ఒకటి.
యా ఊరు? ఇది ఆవి కట్టి ఈయననికి ఉందా?
అయ్యో కట్టింది ఈయన అయింది.
ఎన్ని రోజుల్లో ఇంతది?
ఇన్ని ఒక రెండు నెలలు పడుతుంది అన్న.
రెండు నెలలు పడుతుంది.
ఆ రెండు నెలలు పడుతుంది. సంకకాడ కూడా సేమ్ పెడితే ఏమన్నా
పెడుతురా మళ్ళీ అట్లే తెలుస్తుంది కదా.
ఎన్ని రెండు లీటర్ల పాలు ఇస్తుంది.
రెండు లీటర్ల పాలు, ఆ పక్క గ్యారంటీ. రెండు లీటర్ల పాలు.
యా ఊరు మనది?
గగ్గలపల్లి, నాగర్కర్నూలు తాలూకా, జిల్లా నాగర్.
గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మండలం కూడా అదే కదా.
ఆ మండలం అదే దాయి దాపల రెండు పాటలు పోతుంది. ఎక్కడ కట్టినా ఫుల్ గ్యారంటీ.
ఎన్ని తెలియనిందా ఇంతవరకు?
ఇప్పుడు ఇంటే మూడో ఈత, మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఏం పేరు నీ పేరు?
సాయిరెడ్డి.
సాయిరెడ్డి. వ్యాపారం రైతా?
వ్యాపారం చేస్తుంటాం.
నెంబర్ చెప్పు.
Nine four nine two double nine two zero one eight.
Nine four nine two double nine two zero one eight. ఎవరికన్నా కావాలని.
ఎప్పుడు నా తాను ఉంటుంది అన్న పసులు ప్రతి ప్రతిరోజు ఉంటాయి.
ఇప్పుడు ఎంత అంటే రేట్ అది?
యాభై ఎనిమిది వేలు చెప్పిన,
యాభై ఎనిమిది చెప్తే ఎవరన్నా వచ్చి అడిగిరా?
అడుగు అడుగుతున్నారు నలభై తొమ్మిది నలభై ఎనిమిది,
కొద్దిగా జరుగు. అన్నీ ఉండు. నీవెంతలు ఉన్నావు మళ్ళా?
లాస్ట్ నలభై ఆరు అట్లా సార్.
నలభై ఆరు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పినావు కదా, అదే నెంబర్ ఫోన్ చేసి కాంటాక్ట్ చేయండి సేల్ కాబట్టి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి బిగ్ సైజ్ ఉన్న ఆవు ఉంది. ఇది రేట్ ఏందో చూద్దాం. యా ఊరు మనది? యా ఊరు? కిలాగాన్పురం. అదేనా పక్కల ఊరా?
అదే ఊరు మండలం.
మండలమే. కట్టింది ఇది? ఎన్ని నెలలు?
నాలుగు
నాలుగు నెలల కట్టు. ఎన్ని తెలియనింది? ఒక తినింది. ఏమన్నా అంటదా చేయి పెడితే?
ఏమన్నా కానీ దూడతోనే వినుకుంటాం.
దూడ నిడిచే వినుకుంటారు.
దూడ ఆడది కూడా ఆడుంది ఉంది.
కోడే ఉంది అది? అదేనా కోడే?
లేదు, అవతల ఉంది అక్కడ సైడ్. అక్కడ ఆవులు పోతామని ఇక్కడ
ఇప్పుడు అడిగిరా ఎవరన్నా రేటు వచ్చి?
కట్టింది.
అడిగిరే రేటు మళ్ళీ ఎవరన్నా?
అడిగిపోతున్నారు కదా, అడుగుతున్నారు యాభై నలభై ఐదు అట్లా అడుగుతున్నారు.
ఎంత అడిగిరే? యాభై నలభై ఐదు. మీరు ఎంతలు ఉన్నారు?
మేము అరవై ఐదు ఉన్నాం.
అరవై ఐదు ఉన్నారు. లాస్ట్ అరవై ఐదుకి అయితే ఇస్తారు. పాలు అయితే ఎన్ని ఇస్తుంది? ఎన్ని అప్పుడు
మేము తింటాం, మేము దూడకేసి పెడతాం.
దూడకే ఇడిచి పెడతారా? ఏం పేరు?
శేషు.
శేషు. నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ ఏడు
ఏడు ఆరు ఎనిమిది సున్నా
తొమ్మిది నాలుగు నాలుగు తొమ్మిది నాలుగు నాలుగు
తొమ్మిది నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది సున్నా.
ఎనిమిది ఎనిమిది సున్నా.
ఎవరికన్నా ఎంత గడెం పోయిందా ఇది?
మామూలుగా.
మామూలుగా గడెం కట్టినరట. సేల్ కాకుండా ఈయన ఇలా కిలాగాన్పూర్ వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.